బూత్ కన్వీనర్ల పనితీరుపై పార్టీ భవిష్యత్తు ఆధారపడి ఉందని, అలాంటి తరుణంలో పార్టీ బలోపేతానికి బూత్ కన్వీనర్లు కష్టపడి పనిచేయాలని స్థానిక సంస్థలు ఎమ్మెల్సీ గూడూరు వైకాపా సమన్వయకర్త మేరిగ మురళీధర్ అన్నారు. తిరుపతి జిల్లా కోట మండల వైకాపా అధ్యక్షులు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కోట పట్టణంలోని రెడ్డి కళ్యాణ మండపంలో కోట, వాకాడు, చిట్టమూరు మండల బూత్ కన్వీనర్ల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మేరిగ మురళీధర్ మాట్లాడుతూ బూత్ కు కన్వీనర్తో పాటు 10 మంది సభ్యులు ఉంటారని తెలిపారు. కన్వీనర్ సభ్యులు ప్రజలతో సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజల సమస్యల్ని తెలుసుకుంటూ పనిచేయాలన్నారు. ఒక్కో సభ్యుడు 30 కుటుంబాల సమాచారాన్ని సేకరించి నియోజకవర్గ స్థాయి బూత్ కన్వీనర్లకు అందించాలన్నారు. సీనియర్ల సహకారంతో పార్టీ అభివృద్ధికి పనిచేయాలన్నారు. బూత్ కన్వీనర్ల ఫోన్ నెంబర్లు మార్చితే తెలియజేయాలని సూచించారు. ప్రతి ఒక్కరూ పార్టీ అభివృద్ధికి కృషి చేయాలన్నారు. త్వరలో జరగనున్న ఎన్నికల్లో ప్రజాబలానికి ధనబలానికి మధ్య పోటీ జరగనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వైకాపా నాయకులు కొడవలూరు దామోదర్ రెడ్డి, సన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, ఉప్పలి ప్రసాద్ గౌడ్, దువ్వూరు అజిత్ రెడ్డి, ఏనుగు సుధాకర్ నాయుడు, కస్తూర్ రెడ్డి, చిప్పల వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
వాతావరణంలో మన కాన్స్టిట్యున్సీ రాజకీయాలు నడుపుకుంటూ మీ కుటుంబ సభ్యుడిగా, మీ ఇంటి బిడ్డగా చిరస్థాయిలో గుర్తుండే విధంగా రాజకీయ ప్రవర్తన చేస్తానని మీ అందరికీ మాట ఇస్తూ, తప్పకుండా కరోనా కావాలి. మీరు ఒక్క బూత్లో తెచ్చే 10 ఓట్లు మెజారిటీ ఎంటైర్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది. ఈ 45 రోజులు ఒక్కొక్క గంట ఓటర్ లిస్ట్ మీద మీరు దృష్టి పెట్టండి. ఆ ఓటర్ లిస్టులో ఉన్నటువంటి యువకులు, మెరికల్లాంటి పిల్లకాయలు ఫోన్ నెంబర్ అంతా నాకు తయారు చేసి ఇవ్వండి. వాళ్ళందరితో నేను అవకాశం ఉన్నప్పుడు ఫోన్లో మాట్లాడతాను, వాళ్ళ దగ్గర మాట తీసుకుంటాను, నేను తిరిగి మాటిస్తాను. మనమంతా మంచి వాతావరణంలో జగన్మోహన్ రెడ్డి గారితో మరి ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే ఏ కుటుంబానికి వెళ్ళినా మరి ఆయన సంక్షేమ ఫలాలు అందున్నాయి కాబట్టి మంచి వాతావరణం. నేను ఒక చిన్న ఉదాహరణ మీకు ఎగ్జాంపుల్గా ఇవ్వగలుగుతున్నాను. ఆసరా కార్యక్రమంలో నిన్న రూరల్ మండలంలో మరి జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం జరుగుతుంటే మన పీవీఓఏలు పొదుపు వాళ్ళు చేయకపోతే నేను వాళ్ళని రిక్వెస్ట్ చేశాను, అమ్మ లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులు నలుగురు రమ్మని చెప్పాను. 40 మంది తోసుకుంటూ వచ్చారు. ఆ బొమ్మ ముందు వాళ్ళు పాలాభిషేకం చేస్తూ ఆ పాల మీద పాలు వాళ్ళు నెత్తినేసుకుంటూ మరి ఆ పాలు తీర్థలాగా వాళ్ళు స్వీకరిస్తూ పేద ప్రజలు మరి ఎంత గొప్పగా ఆ బొమ్మను ఆరాధించారో నాకు అప్పుడే అర్థమైంది, జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు దేవుడైపోయినాడనే విషయం నాకు అర్థమైందని కూడా.
కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి యంత్రాంగం ఏ రాజకీయ పార్టీకి లేదనేటువంటి ఉద్దేశం ఉన్నది. కారణం, పరిపాలన వికేంద్రీకరణలో భాగంగా ఈనాడు సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత పార్టీ యంత్రాంగాన్ని కూడా మన గౌరవ ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి చాలా కింద స్థాయి పార్టీ యంత్రాంగాన్ని తీసుకుపోవడం ఆనందం. ఈనాడు గ్రామ స్థాయిలో, బూత్ స్థాయిలో పార్టీ యంత్రాంగం ప్రతి వాలంటీర్ స్థాయిలో ఒక వాలంటీర్ 50 కుటుంబాలకు ప్రాతినిధ్యం వహిస్తుంటే ఆ వాలంటీర్ పరిధిలో ఒక్కరు గృహసారథులు ఉన్నారు.
అదేవిధంగా ప్రతి బూత్లో ఒక బూత్ కన్వీనర్, ఆయనకు అనుబంధంగా ముగ్గురు సభ్యులు ఉన్నారు. ఇకపోతే గ్రామ స్థాయిలో పంచాయతీ సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీ సభ్యులు కానివ్వండి, ఇతరత్ర పార్టీకి సంబంధించినటువంటి అధికారిక పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు, పార్టీకి సంబంధించినటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఒక గ్రామ స్థాయిలో దాదాపు మనం చిన్న గ్రామం ఒక బూత్ స్థాయిలో 50 మంది రెడీగా ఉంటుంది ఈ పార్టీ అంటే. ఇంత పెద్ద పార్టీ యంత్రాంగాన్ని ఎన్నికల వైపు సమాయత్తం చేయాలి, వాళ్ళంతా ఎన్నికలకు జరగబోయేటువంటి ఈ సంగ్రామంలో వాళ్ళని వీర సైనికులుగా ఈ రంగంలోకి దించాలనేటువంటి ఆలోచనల్లో తెలియనటువంటి వాళ్ళు లేరు, అందరూ ఎన్నికలు చేసినటువంటి వాళ్ళు. కానీ ఒకసారి గుర్తు చేయాలనేటువంటి ఆలోచనలో భాగంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం ఈనాడు ఆలోచన చేయమని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఈ 4.5 సంవత్సరాల హయాంలో మన ప్రియతమ నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, పరిపాలన, అభివృద్ధి ఒక ఎంతైతే రాబోయేటువంటి 40 రోజులు, 45 రోజులు ఈ కార్యకర్తకు ఒక ఎంతని చెప్పి నేను మనం చేస్తున్నాను. చాలా కీలకమైనటువంటి సమయం ఈ 45 రోజులు. అందులో 40-42 రోజులు ఒక భాగం కింద చేస్తే లాస్ట్ 3 రోజులు పోల్ మేనేజ్మెంట్ అనేది ఏ రాజకీయ పార్టీకైనా చాలా ముఖ్యం. కారణం, ఈ పార్టీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఈ పార్టీ అమలు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ 40 రోజుల పాటు ఈ పార్టీకి ఉన్నటువంటి యంత్రాంగం, పూర్తి స్థాయిలో ఉన్నటువంటి యంత్రాంగం ఇల్లు తిరిగి వారికి గుర్తు చేసేటువంటి పరిస్థితి. ఈనాడు ఎవరు అమాయకులు లేరు, ఎంతో మంది పత్రికలు చూస్తున్నారు.
మనం ఏ విధంగా మన యొక్క గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్సిపి కుటుంబాన్ని మనం బలోపేతం చేసుకోవాలి, ఏ విధంగా ఎలక్షన్ మనం చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా మీ అందరికీ తెలియదే కాదు, అందరూ కూడా చాలా సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు ఈ యొక్క కార్యక్రమంలో. ఫస్ట్ మొదటగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి అందరూ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అంటే ఎప్పుడూ లేనటువంటి ఒక పరిపాలన ఈరోజు మన జగన్మోహన్ గారు అందించారు. ఏ రోజు కూడా ఒకప్పుడు ఒక పెన్షన్ కావాలంటే అప్పట్లో ప్రభుత్వంలో ఒక మన పంచాయతీ ఒక 50 మంది అర్హత ఉంటే ఏదో 10వ 15 ఇచ్చేవారు, మిగతా వాళ్ళందరూ కూడా ఎదురు చూసేవారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిపాలనలో ప్రతి ఒక్కరికి ఈ యొక్క సచివాలయ వ్యవస్థ వచ్చి సచివాలయంలో ఉన్నటువంటి వ్యవస్థ ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి, ప్రతి గృహానికి ఈ యొక్క కార్యక్రమాలు అందించడంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సక్సెస్ సాధించిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మనం ధైర్యంగా నిన్న జరిగినటువంటి సభలో చెప్పినటువంటి జగన్మోహన్ గారు చెప్పిన విధంగానే నేను చేయాల్సినంత చేశాను, ఇంకా మీ నాయకులు మీ యొక్క పంచాయతీలో కానీ, గ్రామాల్లో కానీ, వార్డుల్లో కానీ ఉన్నటువంటి నాయకులు మీరు చేయాల్సిన పని మీరు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బతికించకపోతే పేదలు ఎట్టి పరిస్థితుల్లో కూడా బతకలేరు అనే సందేశాన్ని ఏ విధంగా ఇచ్చారో అది నగ్నసత్యం అని మనందరం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు ఎస్సీ ప్లాన్స్, సబ్ ప్లాన్స్ ఉంటాయి, ఎస్టీ సబ్ ప్లాన్స్ ఉంటాయి, బీసీ సబ్ ప్లాన్స్ ఉంటాయి. కానీ అవన్నీ కూడా వేరే విధంగా కొద్ది మందికే ఆ యొక్క కొమ్ము కాస్తున్నటువంటి వ్యవస్థ. కానీ ఈరోజు ఎస్సీ, ఎస్టీ సబ్ ప్లాన్స్ లేకపోయినా కానీ ప్రతి ఒక్క గ్రామంలో, ఉదాహరణకు మా కొత్తపట్నం పంచాయతీలో 350 కుటుంబాలు ఉన్నాయి.